నిజమైన ఆంధ్రప్రదేశ్ ఓటర్గా కామెంట్ చేయండి. కొలికపూడి వ్యవహారంలో తప్పు ఎవరిదని మీరు అనుకుంటున్నారు? చిన్నీది తప్పు, తెలుగుదేశం అధిష్టానం తప్పు, కొలికపూడి తప్పు. ఈ మూడిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, సో ఖచ్చితంగా కామెంట్ చేయండి. తెలుగుదేశం పార్టీలో విజయవాడ ఎంపీ కేశినేని నాని, తిరువూరు ఎమ్మెల్యే Kolikapudi Srinivasa Rao మధ్య వర్గపోరు తారాస్థాయికి చేరుకుంది. తాజాగా Kolikapudi Srinivasa Rao Kesineni Chinni మీద సంచలన ఆరోపణలు చేశారు. Kesineni Chinni కూడా అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చారు. ఆరోపణలు ప్రతి ఆరోపణల కారణంగా ఇద్దరి మధ్య పోరు తీవ్ర రూపం దాల్చింది. 2024 ఎన్నికల్లో తిరువూరు టికెట్ కోసం డబ్బులు అడిగారంటూ ఎమ్మెల్యే కొలికపూడి చేసిన ఆరోపణలు పార్టీలో కలకలం రేపాయి. ఈ వివాదం మీద ఆగ్రహించిన టీడీపీ అధిష్టానం సమస్య పరిష్కారం కోసం ఇద్దరు నేతల్ని పార్టీ కార్యాలయానికి రావాలి అని ఆదేశించింది. తిరువూరు ఎమ్మెల్యే Kolikapudi Srinivasa Rao పార్టీ అధిష్టానానికి పెద్ద సమస్యగా మారారు. గతంలో కూడా పలుమార్లు ఆయన పార్టీ లైన్ దాటి ప్రవర్తించారనేది ఆరోపణ. ఇప్పటికే పలు సందర్భాల్లో కొలికపూడి మీద పార్టీ హైకమాండ్ పిలిచి మాట్లాడింది. అయినా ఆయన తీరులో మార్పు కనిపించట్లేదు. తాజాగా ఎంపీ Kesineni Chinni మీద కొలికపూడి చేసిన ఆరోపణలు రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు సృష్టించాయి. 2024 సాధారణ ఎన్నికల్లో తిరువూరు అసెంబ్లీ టికెట్ ఇవ్వడానికి ఎంపీ Kesineni Chinni ఏకంగా 5 కోట్లు డిమాండ్ చేశారని కొలికపూడి ఆరోపించారు. ఈ మేరకు తన వాట్సాప్ స్టేటస్లో పోస్ట్ కూడా పెట్టారు. తన అకౌంట్ నుంచి 3 దఫాలుగా 60 లక్షలు ట్రాన్స్ఫర్ చేసినట్టు స్పష్టం చేశారు. అంతేకాకుండా ఎంపీ చిన్ని పిఏ మోహన్ పోరంకికి వచ్చి తీసుకెళ్లిన 50 లక్షలు, తన మిత్రులు ఇచ్చిన 3.5 కోట్ల గురించి రేపు మాట్లాడుకుందాం అంటూ కొలికపూడి చేసిన వ్యాఖ్యలు ఆరోపణల తీవ్రతను పెంచాయి. నిజం గెలవాలి, నిజమే గెలవాలి అనేటువంటి నినాదంతో ఆయన పోస్టులు పెట్టడం విశేషం. అంతేకాదు, తాను జగన్ మీద పోరాటాలు చేసి రాజకీయాల్లోకి వచ్చానని, కసిరెడ్డి చెవిరెడ్డి ఇచ్చినటువంటి లిక్కర్ డబ్బులతో రాలేదని పేర్కొన్నారు. ఈ ఆరోపణలు టీడీపీతో పాటు రాష్ట్రంలో సంచలనం కలిగిస్తున్నాయి. ఎమ్మెల్యే కొలికపూడి ఆరోపణల మీద ఎంపీ Kesineni Chinni గట్టి కౌంటర్ ఇచ్చారు. చంద్రబాబును అవమానించిన వాళ్ళకి పదవులు ఎలా ఇస్తామని ప్రశ్నించారు. అంతేకాకుండా తాను కోవర్ట్లకి పదవులు ఇవ్వనని, డబ్బులకు పదవులు ఇచ్చేవాడిని కాదని స్పష్టం చేశారు. తన మీద వచ్చిన ఆరోపణలు ఖండించారు. ఎవరు ఎవరి పంచన చేరారో అందరికీ తెలుసంటూ పరోక్షంగా కొలికపూడి మీద విమర్శలు చేశారు. ఎంపీ, ఎమ్మెల్యే పరస్పర ఆరోపణలతో పార్టీ పరువు మసకబారిపోతోందని గ్రహించిన టీడీపీ అధిష్టానం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. బహిరంగంగా ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవడం, ముఖ్యంగా టికెట్ కోసం డబ్బులు వ్యవహారం మీద మాట్లాడడం పార్టీకి తీవ్ర నష్టం ఇప్పటికే కలిగించింది. ఈ నేపథ్యంలో సమస్యను తక్షణమే పరిష్కరించాలని నిర్ణయించింది పార్టీ. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఇద్దరు నేతల్ని పార్టీ ఆఫీస్కు రావాలని ఆదేశించారు. ఈ వివాదానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అడిగి తెలుసుకునేలా ఉంది. పార్టీ అధిష్టానం ఈ వ్యవహారం మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నది రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తికరంగా మారింది.